నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at Neravati Hospitals, Nandyal. ఈరోజు మనము ఇంకొక స్కాన్ గురించి డిస్కస్ చేద్దాము. ఇది అంతా గర్భసంచి అండి. ఇదంతా గర్భసంచి. గర్భసంచికు ఆనుకుని ఉన్న ఈ మాస్ ఫైబ్రాయిడ్ మాస్ అన్నమాట. ఫైబ్రాయిడ్ గడ్డ అంటాం. మరి ఇట్లా ఫైబ్రాయిడ్ గడ్డలు ఉండటం వల్ల ప్రెగ్నెన్సీ ఏమన్నా రాదా చూద్దాము. ఇట్లా గర్భసంచి నుంచి బయటకు చొచ్చుకొచ్చినటువంటి వాటిని సబ్సీరస్ ఫైబ్రాయిడ్స్ అని అంటారు. ఈ సబ్సీరస్ ఫైబ్రాయిడ్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా చూద్దాం. అదే సబ్సీరస్ ఫైబ్రాయిడా కాదా అని కలర్ వేసి చూసాము. ఫ్లో పెరిఫరీలో ఉంది. ఇది సబ్సీరస్ ఫైబ్రాయిడ్ అని కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. Subserous fibroid with peripheral flow same అదే. ఆ పేషెంట్కి స్కాన్ కూడా చేసాము, three D scanning. Three D స్కాన్లో ఆ ఫైబ్రాయిడ్ గడ్డ వల్ల ఏమైనా ప్రెషర్ ఉందా, ఇన్నర్ లైనింగ్, ఈ టీ షేప్లో కనపడుతున్నటువంటి వైట్ స్ట్రక్చర్ ఇన్నర్ లైనింగ్ అనమాట. ఇన్నర్ లైనింగ్ మీద ఏమైనా ప్రెషర్ ఎఫెక్ట్ ఉందా అనేదానికి త్రీ డీ స్కానింగ్ అంటూ చేయడం జరిగింది. త్రీ డీ స్కానింగ్లో అయితే క్యావిటీ టీ షేప్లో క్లియర్గా ఉంది. ప్రెషర్ ఎఫెక్ట్ అంటే ఎక్కడ లోపలికి నొక్కుకుపోయినట్టయితే లేదు, ప్రెషర్ ఎఫెక్ట్స్ అయితే లేవు. సేమ్ అదే పేషెంట్ది ఇంకొక సెక్షన్లో ఆ పేషెంట్కు ఉన్నటువంటి ఫైబ్రాయిడ్ ఇదిగోండి, క్యావిటీ మీద ఎఫెక్ట్ లేదు కానీ బయటకు చొచ్చుకొని ఉంది. దీన్ని సబ్సీరస్ ఫైబ్రాయిడ్ అంటారు. ఇలాంటి సబ్సీరస్ ఫైబ్రాయిడ్స్ ట్యూబ్స్ మీద కూడా ప్రెషర్ కనుక ఏమీ లేకపోతే ప్రెగ్నెన్సీలో ఈ ఫైబ్రాయిడ్ వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం అంటూ చాలా అరుదుగా జరుగుతుంది. యూజువల్గా సబ్సీరస్ ఫైబ్రాయిడ్స్ ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రాకపోవడం అంటూ జరగదు. యూజువల్గా ప్రెగ్నెంట్ అయితే అవుతారు. Thank you.